Welcome to MASS T V. ఆరోగ్యంగా ఉండాలంటే ఫిట్నెస్ అవసరమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మంచి ఆరోగ్యం ఉంటే సంపద ఉన్నట్టేనని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ రామారావుపేట వి జోన్ ఫిట్నెస్ రెండవ సెంటర్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు, తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ శేఖర్, వి జోన్ ఫిట్నెస్ సెంటర్ యజమాని వరప్రసాద్, విశాలాక్షి, కోచ్ హరి తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచిగా ఆరోగ్యం ఉండాలంటే జీవితంలో ఫిట్నెస్ కూడా ఒక భాగమన్నారు. ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే మంచి ఆహారం, ఫిట్నెస్ కూడా ఉండాలని వారు తెలిపారు. సాధారణ వర్కౌట్ నియమాలను తప్పనిసరిగా పాటించాలన్నారు. వి జోన్ ఫిట్నెస్ సెంటర్ యజమాని వరప్రసాద్ మాట్లాడుతూ కరోనా సమయంలో ఆరోగ్యకు సంబంధించి అనేక ఇబ్బందులు పడడం జరిగిందని, దీంతో ఈ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కమల్ వీర్ సెంటర్ వద్ద తొలి బ్రాంచ్ని ప్రారంభించామని, పదిహేను వందల మందికి శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. రెండవ బ్రాంచ్లో రామారావుపేటలో ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఫిట్నెస్ సెంటర్ను నిర్వహించడం జరుగుతోందన్నారు. హైదరాబాద్ సెలబ్రిటీ ట్రైనర్ వెంకట్తో ఆరోగ్యానికి అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రమణారావు, రామారావు, సాయి, మౌనిక, కమల్, సుమంత్, మేనేజర్ భాను తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. కొంచెం కిందకి లాగండి సార్, కొంచెం లాగండి, లాగండి మీరు. మీకు ఉంది. వావ్, సూపర్. అలవాటే సార్. శేఖర్ గారు మా జిమ్లో మీరు చేరాలి.
రామారావుపేట జంక్షన్లో వీజోన్ ఫిట్నెస్ సెంటర్ ప్రారంభించుకున్న ఈ రోజున యజమాని రమణ గారు. ఇది రెండో సెంటర్ ఫిట్నెస్ సెంటర్. కర్ణంగారి జంక్షన్లో ఒకటి పెట్టుకున్నారు, ఇది రెండోది పెట్టారు ఈ రోజున. ఈరోజు చాలా అవసరం ఫిట్నెస్ సెంటర్స్, ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంతో పాటు ఫిట్నెస్ ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు చాలామంది డబ్బున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకుంటారు. సమాజంలో ఈరోజు డబ్బున్నవాడు గొప్పవాడు కాదు, ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళే గొప్ప వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆరోగ్యం కోసం ఈరోజు అనేక రకాలుగా ఈరోజు యోగా చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు, దాంతోపాటు ఫిట్నెస్ కూడా ఉండాలి. ఈరోజు ఈ ఫిట్నెస్ ఉండడం వల్ల కొన్ని రోగాలు కూడా తగ్గుతున్నాయి. చాలామంది చూడండి, అనుకోకుండా లావు అయిపోతున్నారు. దాన్ని తగ్గడం కోసం బోల్డన్ని మెడిసిన్స్ వాడుతున్నారు, చాలా ఖర్చు పెడుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, చూస్తున్నాం మనం. అదే మొదటి నుంచి కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టినట్లయితే ఒక విధంగా వాకింగ్ చేసినా పర్లేదు, యోగా చేసినా పర్లేదు. కొంతమంది కుదరకపోతే ఇటువంటి ఫిట్నెస్ సెంటర్లోకి వచ్చి కొంత ఎక్సర్సైజ్లు చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ఇటువంటి ఫిట్నెస్ సెంటర్లు అన్ని ప్రాంతాల్లో రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ పెట్టారు ఇక్కడ, చూస్తాను నేను ఇక్కడ. ఇవన్నీ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ రావడం వల్ల అంటే ఆ ఫిట్నెస్లో కూడా జాగ్రత్తలు కూడా ఉండాలి. సరిగ్గా చేయకపోతే ఆ ఇబ్బందులు కూడా వస్తాయి. మంచి కోచ్ని కూడా పెట్టానన్నారు, చాలా సంతోషం. భవిష్యత్తులో ఈ ఫిట్నెస్ సెంటర్ ఇప్పటికే రెండు బ్రాంచ్లు పెట్టారు. బాగా చేసి ప్రజలకి, ఆ యూత్కి అందుబాటులో ఉండి దినదిన అభివృద్ధి చెందాలని రమణ గారి fitness centre, V zone fitness centre అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా సంతోషం. Thank you.
Vision fitness last two and half year back కర్ణంగారి జంక్షన్లో స్టార్ట్ చేశానండి. ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే కరోనాలో నేను చాలా సఫర్ అయ్యానండి, హెల్త్ ఇష్యూ. అప్పటి వరకు హెల్త్ మీద నాకు పెద్ద అవగాహన లేదు. ఎప్పుడైతే కరోనాలో బతకడం అనేది ఎంత కష్టం అయిపోయిందో ఆ రోజు ఫిట్నెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నది దృష్టిలో పెట్టుకుని ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో మొదటి వీజోన్ ఫిట్నెస్ స్టార్ట్ చేశానండి ఇతర సహకారంతో. మొదటి ఫిట్నెస్లో జా జాయిన్ అయిన తర్వాత ఇప్పటి వరకు మా దగ్గర పదిహేను వందల మంది ట్రైనింగ్ అయ్యారండి. వాళ్ళందరూ చాలా హెల్తీగా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. సో ఇది ఇంకొంతమందికి ఇవ్వాలన్న ఉద్దేశంతో, ఈ ఆరోగ్యాన్ని ఇంకా పది మందికి పంచాలన్న ఉద్దేశంతో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసామండి. ఇందులో వ్యాపార కాంక్షతో పాటు చాలా మంచి ఉద్దేశం, పబ్లిక్కి హెల్త్ అవేర్నెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేసామండి. అదేవిధంగా next month celebrity trainer Hyderabad నుంచి వెంకట్ని తీసుకొస్తున్నామండి. సార్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తాను. సార్ ఆధ్వర్యంలో వెంకట్ గారితో ఫిట్నెస్ మీద అవగాహన సదస్సులు నిర్వహి నిర్వహిస్తున్నాం సార్. సెలబ్రిటీ ట్రైనర్ వెంకట్ని తీసుకొస్తున్నామండి హైదరాబాద్ నుంచి. మీకు ఖచ్చితంగా మిమ్మల్ని కలిసి మీ పర్మిషన్ తీసుకుని అది కూడా మాకు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you.